జీవిత ప్రస్థానంలో ఈ 5 ఉంటాయి. నేను స్పెషల్ అంటే నువ్వు దేవుని ప్రణాళిక లేకపోతే నీకు ఈ మధ్యలో ఏదైనా మిస్ అవ్వచ్చు. ఒకవేళ దేవుని ప్లాన్లు ఉంటే ఖచ్చితంగా ఈ 5 ఉంటాయి. ఫస్ట్ ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచనం కలిసి చదువుదాం. మరి యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక, అందరు కలిసి చదువుదాం, తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాను. విచిత్రం అంట. అసలు ఆయన డ్రెస్ చూస్తేనే విచిత్రం. ఉందా పిక్చర్? యాకోబు బట్టలు నేసే దగ్గరికి వెళ్ళి, బాబు మీ దగ్గర ఎన్ని రంగులు ఉన్నాయి? సార్ ఒకటే రంగు, రెండు రంగులు. ఏ నాకు నచ్చదు అన్నాడు. ఏం చేయాలి? అన్ని రంగులు తీసుకురా అన్నాడు. రెయిన్బో కలర్స్ అన్ని తీసుకురా. ఎందుకు సార్ అన్న? నా కొడుకుకి విచిత్రమైన చిత్ర విచిత్రమైన వస్త్రము నేయాలి, అది ఎవరికి ఉండొద్దు, అసలు డిజైన్ కూడా స్పెషల్ ఉండాలి, స్పెషల్ ఐటమ్ ఉండాలి. అది చాలా కొన్నిసార్లు లిమిటెడ్ ఎడిషన్ అంటారు. లిమిటెడ్ ఎడిషన్ అంటే ఒక 10 పీసులే ప్రింట్ చేస్తారు, అది 10 పీసులే ట్రై చేస్తారు, 10 పీసులే ప్రొడ్యూస్ చేస్తారు. దాన్ని పిచ్చి లక్ష లక్షలు పెడతారు, ఎందుకంటే అది లిమిటెడ్ పీస్ అంట. కొన్నిసార్లు వాచ్లు, కొన్నిసార్లు బట్టలు లిమిటెడ్ పీస్ ఉంటారు. వాళ్ళ నాన్న అన్నాడు, ఇది అబ్సల్యూట్లీ లిమిటెడ్ పీస్ ఉండాలి, నా ఒక్క కొడుకుకే ఉండాలి, మిగతాలో కూడా ఉండొద్దు. ఎవడన్నా రేపు వచ్చి డిజైన్ చెప్తాడు నాకు అర్థం కావద్దు, పిచ్చి పిచ్చిగా చేయాలి డిజైన్ అన్నట్టు. దానికి లాస్ట్కి ఏం పేరు పెట్టారండి? విచిత్రమైన నిలువుటంగి అంట. ఇది దేనికి గుర్తు? వృద్ధాప్యంలో నాకు పుట్టిన బిడ్డకి నా ప్రేమ కానుక. This robe was a symbol of love. Love is symbolized. ఇంకో మాటలో ప్రేమకు ప్రతీకగా ఈ అంగీని, రంగురంగుల చొక్కాని తండ్రి తన కుమారుడికి ఏం చేశాడు? చేపించాడు. మన జీవితంలో మొదటిగా ఈ ప్రాంతం గుండా వెళ్ళక తప్పదు. It's a symbol of love. ఎప్పుడైతే సహోదరులను చూశారో దాన్ని అసూయపడ్డారు, దాని మీద దాడి చేశారు. ఎక్కడైతే ఏ ప్రాంతంలో ఎక్కువ ప్రేమించబడతావో ఖచ్చితంగా ఆ ప్రాంతంలో దాడి జరుగుతుంది. ఎస్ అనే వాళ్ళు చేయొద్దండి. నో అంటే ఇంకా మీరు ఆ స్టేజ్కి రాలేదు, త్వరలో రాబోతున్నారు. అర్థమైంది కదండి? అర్థం ఒకసారి చేయొద్దండి. యోసేపు అత్యద్భుతంగా ప్రేమించబడిన ప్రాంతంలో ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ దాన్ని చూసి ఏం చేశారు? అసూయపడ్డారు. If something is very special, if something is extremely endowed, if something is absolutely a blessing, if something is eye glaring, definitely that will be envied. అది ఖచ్చితంగా ఏమవుతుందండి? అసూయ గుండా వెళ్ళక తప్పదు. ఇప్పుడు వాళ్ళు దాడి చేసింది దేని మీద? త్వరగా చెప్పాలి. వారు దాడి చేసింది దేని మీద? ఫస్ట్ అటాక్ చేసింది యోసేపు మీద కాదు, యోసేపు ధరించిన యోసేపు ధరించిన వస్త్రాల మీద. వాళ్ళ ఉద్దేశం ఏం తెలుసా అండి? యోసేపు వస్త్రాల్ని చింపడమే కాదు, దాన్ని వాళ్ళు ఇంకొక పని చేశారు. బహుశా ఆలోచించండి. చింపి దాన్ని బైబిల్లో ఒక మాట రాస్తుంది. నిజంగా ఎంత గొప్ప మర్మం చూద్దామా? ఆది కాండము 37:31, 37:31. లైఫ్లో కొన్ని ఇవి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జనరల్గా మనం వెళ్తున్న జీవిత యాత్రలో ఈ మజిలీలు కానీ అర్థం కాకపోతే జీవితం కొన్ని క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోతుంది. సరిగా ప్రాసెస్ చేసుకోకపోతే అడ్డం తిరుగుతుంది పరిస్థితి. రండి చదువుదాం 37:31. వారు యోసేపు అంగిని తీసుకొని ఒక మేక పిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీని ముంచి, 32, ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి యొద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పిరి. ఇప్పుడు బాగా వినండి. ఈ అంగి మొదటిగా రంగురంగుల చొక్కా. ఇప్పుడు ఆ అంగిని ఏం చేశారు? రక్తములో ముంచి ఈ అంగి రూపురేఖలు మారి ప్రేమకు ప్రతీకగా నిలిచిన అంగిని, అంటే they wanted to destroy the symbol of love. ప్రేమ కానుకగా మిగిలిన ఈ యొక్క అంగిని వారు చెరిపేయాలని ప్రయత్నించారు, పాడు చేయాలని ప్రయత్నించారు, దాడి చేశారు. ఇప్పుడు ఏం జరిగింది? అది ఏ గుర్తుగా మారిపోయింది? 33, 33 అందరు కలిసి చదువుదాం. ఆది కాండం 37:33. అతడు దానిని గుర్తుపట్టి, ఈ అంగి నా కుమార్. స్టేజ్ నెంబర్ 1, ఈ అంగి నా కుమారుందే. Yes, this robe was robe of my love for my son. నా కుమారుని పిచ్చిగా ప్రేమించిన దానికి ప్రేమ కానుక గుర్తిది, క్రియల్లో చూపించిన గుర్తిది అని చెప్తూ నెక్స్ట్ లైన్ చదువుదాం. దుష్టముగము వానిని తినివేసెను, యోసేపు నిశ్చయముగా చీల్చబడిననెను. 34, యాకోబు తన బట్టలు చింపుకొని, కుమారుడు బట్టలు రక్తసిక్తమైపోయిందని వారు తింటే తన బట్టలు చింపుకున్నాడు, తన నడుమును గోనె పట్ట కట్టుకున్నాడు. అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా, 35, అతని కుమారులందరూ అతని కుమార్తె అందరూ అతను ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లకనే నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారు యొద్దకు వెళ్ళేదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చను, ఏడుస్తూనే ఉండిపోయాడు. ప్రియ సోదరి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఆ వస్త్రము తన ప్రేమ గుర్తుగా నిలబడితే చివరికి ఆ వస్త్రం ఇప్పుడు ఏమైంది తెలుసా? ఆ యోసేపు చనిపోయాడని రుజువుగా, యోసేపును చంపిన దానికి ఏదో క్రూరముఖం వచ్చి చంపింది అనే దానికి రుజువుగా మారిపోయింది. It became a symbol of death and murder of Joseph. Yes or no?
ప్రేమకు ప్రతీకగా నిలిచిన ఆ ప్రేమ కానుకను చంపగలిగారు, చింపగలిగారు, కానీ ప్రేమను వారు ఎవరు దూరం చేయలేకపోయారు. అర్థమైన వాళ్ళు చేతండి. మళ్ళీ చాలామంది భయం ఏంటంటే ప్రేమను వాళ్ళు దూరం చేస్తారు. ప్రేమ దూరం చేసిన సీన్ లేదు. ప్రేమ కానుకను వాళ్ళు ఏం చేశారు? చంపగలిగారు, చింపగలిగారు, పాడు చేయగలిగారు, కానీ ప్రేమను వారు దూరం చేయలేకపోయారు. చేశారా? ప్రేమను ఎవరు దూరం చేయలేరు, ఎందుకంటే దేవుడే ప్రేమ స్వరూపి. నిజమైన ప్రేమ దూరం అయ్యే ప్రసక్తి లేదు. మరణము అంత బలమైన దూరం అయితే కదా అంటే దేవుని బిడ్డలకు మరణము ఎప్పుడు దూరం కానే కాదు. ఇంకా మరణం ఇంకా దేవునికి ఏం చేస్తాం? మనల్ని దగ్గర చేస్తాం. మన ప్రియులకి ఇంకేం చేస్తుంది? దగ్గర చేస్తాం. అభద్రత భావంలో ఉంటే ఈరోజు బయటకు వస్తే మంచిది. వాక్య సత్యం ఏంటంటే ఆ ప్రేమకు కానుక నిలిచిన ఆ యొక్క వస్త్రం ఏమైందంటే ఇప్పుడు రక్తము ఆ బిడ్డ చనిపోయిన దానికి గుర్తుగా మారింది. ప్రియ సోదరి సోదరులు వినండి, మొదటిగా యోసేపును చంపాము అని పైశాచిక ఆనందము తండ్రికి వేదన మిగిల్చడానికి కుమారుడు చనిపోయిన దానికి గుర్తుగా మారింది. Yes or no? First dress అయిపోయింది. సెకండ్ డ్రెస్కి వస్తే పరాయి దేశంలో పోతీఫరు భార్య ఇంట్లో మనకు తెలిసిన సంఘటనే. అప్పుడు పై వస్త్రంను పట్టుకున్నప్పుడు తను ఒక నెపం వేసింది తన మీద. ఎవరి మీద? యోసేపు మీద. ఈ హెబ్రీయుడు వీడు అంటే caste feeling, religious feeling, background feeling తీసుకొచ్చి వీడు ఈ హెబ్రీయుడు నన్ను ఏం చేశాడు? అవమానించబోయాడని చెప్పి తన పై నిలువుటంగిని పట్టుకుంది. ఇక్కడ ఏం చంపబోయింది? Very good. మనిషినేమో సహోదరులు చంపారు, చంపినట్టు చిత్రీకరించారు. ఇక్కడ ఏం చిత్రీకరించారు? క్యారెక్టర్ చంపినట్టు చిత్రీకరించారు. Yes or no? లైఫ్లో ఇది జరుగుతుంది. అదేంటండి, మనిషిని చంపరు, మనిషి వ్యక్తిత్వాన్ని ఏం చేస్తారు? వ్యక్తిత్వ హననం అంటారు. వ్యక్తిత్వ ఖననమో వ్యక్తిత్వ హననమో అంటే క్యారెక్టర్ని ఏం చేస్తారండి? చంపేస్తారు. అది ఇట్లాంటిది, వాడు ఇట్లాంటోడు, అది ఇట్లాంటిది అని చెప్పి లేని వార్తలు పుట్టించి వారి మీద దుష్ప్రచారం చేయించి దాన్ని కలిసికట్టుగా అందరూ కలిసి దాన్ని ఏం చేస్తారండి? 10 మంది నోట్లో దాన్ని నానేదట్టు చేసి చివరికి ఆ వ్యక్తిని చంపలేకపోగా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ఏం చేస్తారు? వ్యక్తిత్వ హననం చేస్తారు. క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు. ఇది ఆర్గనైజేషన్లో జరుగుతుంది, ఆఫీసులలో జరుగుతుంది, చివరికి మందిరాల్లో కూడా జరుగుతుంది. ఈ ప్రాంతం కొత్త ఏమీ కాదు. మొదటిగా ఏం కోల్పోయాడు? ప్రేమ కోల్పోయినట్టుగా వారు చిత్రీకరించి వ్యక్తిని చంపినట్టు చిత్రీకరించారు. రెండోది ఏం కోల్పోయాడు? క్యారెక్టర్ సర్టిఫికేట్ కోల్పోయాడు. నిజంగా మంచోడే, కానీ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఏం చేశారండి? చింపి అవతల పడేశారు.
ఇప్పుడు మూడోది ఒక మాట అడుగుతాను. See, they could kill the symbol of love, but they could not kill the source of love. యోసేపుని యాకోబు దూరం చేశాడు అనుకున్నారు, కానీ వారు వాస్తవంగా దూరం చేసింది వారి ప్రేమ గుర్తును దూరం చేశారు, కానీ వ్యక్తులను దూరం చేయలేకపోయారు. ఎందుకంటే ఈ ప్రాసెస్లో వాస్తవంగా యాకోబుని యోసేపుని వాళ్ళు ఏం చేస్తున్నారు? దగ్గర తీసుకొస్తున్నారు. అర్థం చేయొద్దండి, ఇది దేవుని కార్యం. This is how God lays highways. When you go through losses, it could be loss of love, it could be loss of character, it could be loss of your assassination of yourself, your image, your fame, your name, your character. బహుశా ప్రజలు ఎలా వ్యక్తిత్వ హననం చేస్తున్నారో తెలీదు. యోసేపు అలా అన్ని వార్తలు గుండా వెళ్ళాడు. మొదటిగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్గా పేరు చిత్రీకరించారు, చివరికి ఒక ముద్దాయిగా చిత్రీకరించి జైల్లో వేశారు. ఇప్పుడు మూడో వస్త్రం స్టార్ట్ అయింది. అద్భుతమైన మాట మనందరికీ తెలిసింది. ఆదికాండం 41:14, 41:14 క్విక్లీ. ఆదికాండం 41:14 రండి. 5 వస్త్రాల నష్టంలో మొదటి మూడో ప్రాంతానికి వచ్చాం. జెనసిస్ 41:14 కలిసి చదువుకుందాం. ఫరో 41:14 కలిసి చదువుదాం. ఫరో యోసేపును పిలువనంపెను, కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించి. ఇప్పుడు జైల్లో నుంచి బయటకు తీసుకొచ్చారంట. జైలు నుంచి బయటకు తీసుకొచ్చిన మంచి మాట రాస్తుంది, ఇండైరెక్ట్ ఇంకో మాట అర్థమవుతారు అని చదువుదాం. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు. ఒక మాట, మంచి బట్టలు కట్టారంటే ముందు రాకెట్ సైన్స్ లాగా ఆలోచిస్తే క్షౌరం చేశారా? క్షౌరం చేశారులేండి. బట్టల నుంచి మాట్లాడదాం ఎందుకు ఇప్పుడు బార్బర్ షాప్కి ఎందుకు, బట్టల కొట్లు ఉందాం కొద్దిసేపు. మంచి బట్టలు వేసారంటే ముందు ఏం బట్టలు ఉన్నట్టు? మాసిన బట్టలా? ఓకే, మాసిన బట్టలు, మసిబారిపోయిన బట్టలు, వాసన వస్తున్న బట్టలు, ఒక మాటలో చెప్పాలంటే యూనిఫామ్ బట్టలు. ఏం యూనిఫామ్ అది? Jail uniform. జైల్లో నేను జీన్స్ ప్యాంట్ వేసుకుంటా, నేను సూట్ వేసుకుంటా అంటారా? పోయినప్పుడు ఏం చేస్తారండి? జైల్లో ఏం బట్టలు వేస్తారండి? అందరికీ సేమ్ బట్టలు వేస్తారు. Your identity is lost. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి అనే ప్రస్థానం లేకుండా దాన్ని ఏం చేస్తారండి? ఫస్ట్ జైల్లోకి వెళ్ళిన వెంటనే, నాకు తెలియదు, చెప్పారు వింటున్నాను, మీరు వెళ్ళారని అడగండి, ఎక్కడి నుంచి ఎక్కడ కట్ చేసి ఏం మాట్లాడుతూ తల తిక్కలేని తెలియలేని దద్దమ్మలతో ప్రయాస్తుంది కాబట్టి ముందే చెప్తున్నా. ఇప్పుడు ఏం చేశారంటే జైలుకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారండి? బట్టలు ఏం చేస్తారు? తీసేస్తారు. They will remove, rip you off your clothes. నాకంటూ స్పెషాలిటీ ఉందంటే అవన్నీ నడవదంటారు, మొత్తం అన్నీ తీసేస్తారు. తీసేసి అందరికీ సమానంగా, ఈ వ్యక్తికి ఆ వ్యక్తి గుర్తింపు ఏం లేదని అందరికీ యూనిఫామ్, అందరిని ఒకటి చేసేస్తారు. He lost his identity.
He lost, ఆయన వ్యక్తిగా ఉన్నాడని దాన్ని చంపేశారు ఫస్ట్, వ్యక్తిత్వాన్ని చంపేశారు రెండు, మూడోది ఆయన గుర్తింపుని ఏం చేశారండి? చంపేశారు. He lost his identity. సమాజం కొన్నిసార్లు నీ వ్యక్తిత్వాన్ని ఏం చేస్తుంది? గుర్తింపుని ఏం చేస్తుంది? పూర్తి చేస్తుంది. అందరిలో నేను ఒక అనాథ, అందరిలో నేను ఒకడిని అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది. అది సమాజం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కార్యాలయం కావచ్చు, ఏదైనా కావచ్చు. They robbed him of his identity. Number 2, they robbed him of his character. అయితే ప్రభుకి స్తోత్రం, ఒకరోజు టైం వచ్చింది. 37వ కీర్తన 6వ వచనంలో అద్భుతమైన మాట రాస్తుంది. Psalm 37:6 ఒక మాట రాస్తుంది. అందరం కలిసి చదువుదామండి. కొన్నిసార్లు బహుశా నీ మీద బురద జల్లారా మనుషులు, నీ మీద దుష్ప్రచారం చేశారా, నీ గురించి ఒక మనిషి బ్రతకకుండా ముందే ఒక కుక్కని చంపాలి అంటే కాలనీలో ఫస్ట్ అది పిచ్చి కుక్క అని చెప్తారు. అర్థమైందండి? ఏంటంటే బ్రదర్ సైలెంట్ అయిపోయారు, మీరే బ్రదర్ రెఫరెన్స్ అవుదామంటారు, మళ్ళీ మీరే సైలెంట్ అయినంటారు. ఒక కాలనీలో కానీ ఒక ప్లేస్లో ఒకరిని చంపాలనుకోండి, లేదా ఒక ఇంటిని, ఆ ఇంటిని ఎవరు రావద్దు డిస్మాండిల్ చేయాలనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారు తెలుసా? ఆ ఇంట్లో దయ్యాలు ఉన్నాయని. ఒకడు పోయి పక్కన ఉంటాడు, ఏమున్నాయి? దయ్యాలు ఉన్నాయి. నీకు తెలుసా, నేనైతే 2 దయ్యాలు చూశాను. వాడు మిగతా 2 కాదు 30 ఉన్నాయడా అన్నాడు. ఈ అందరూ మాట్లాడతారు ఏమని, దయ్యాలంట అని. మధ్యలో సడన్గా పుట్టుకొచ్చాడు అంటాడు, అక్కడ ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు మొన్న. నేను చివరికి దాన్ని ఎలా క్రియేట్ చేస్తారంటే, ఒక ఇంటిని కూల్చేయాలంటే ఫస్ట్ దా ఇంట్లో ఏమున్నాయి, అన్ని నష్టాలు ఉన్నాయని చెప్పాలి. అలాగే ఒక వ్యక్తి ఒక కుక్కని చంపాలంటే ఫస్ట్ కుక్కది ఏమని చెప్పాలి, ఇది పిచ్చి కుక్క అని చెప్తా. అది పాపం ప్రేమతో కాపాడాలని తిరుగుతుంటే దాన్ని మీద ఏమంటారండి, పిచ్చి కుక్క అని చెప్పి రాళ్ళు కొట్టి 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 దాన్ని లాస్ట్కి ఏం చేస్తారు, మంచి కుక్క అని చెప్తే చంపరు, వచ్చి ముద్దాడతారు. అదే పిచ్చి కుక్క అని చెప్తే అందరు రాళ్ళేసి కొడితే అది ఏమవుతుంది, చచ్చిపోతుంది. If you have to kill a person, first of all they'll target your character. వాడు ఇట్టా, అది ఇట్టా, వీటిలో చేశారు, అట్లా చేశారు, మా దగ్గర రుజువులు ఉన్నాయి, కానీ మేము బయట పెట్టం. పెట్టురా నీకుంటే, పెట్టం మేము. అమ్మ మాకు నువ్వు మనసాక్షి, నీ మనసాక్షుడు ఒకటి ఉంది, మేము పెట్టం, మేము పెట్టం. లాస్ట్కి మనుషులు ఒక ఆ వ్యక్తి మీద వ్యక్తిత్వ హననం చేసిన తర్వాత ఆటోమేటిక్గా వ్యక్తి ఏమవుతాడండి, చచ్చిపోతాడు. కానీ ఒక మాట కీర్తనకారుడు రన్ చదువుదాం, 37వ కీర్తన 6వ వచనం. కొన్నిసార్లు ఈరోజు ఆఫీస్లో నీ మీద ఎవరైనా నింద వేశారా, ఇంట్లో ఎవరు నింద వేశారా, నీ బంధువులు నీ మీద నింద వేశారా, కొన్నిసార్లు బంధాల్లో నీ మీద ఏమన్నా దుష్ప్రచారం చేశారా, నీ మీద లేనిపోని మాటలు మాట్లాడుతూ ఒకవేళ నిష్కారణంగా నిన్ను భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తుంటే, ఈరోజు దేవుని రహదారులు నీ జీవితంలో ఉన్నతమైన వాగ్దానం నెరవేర్పునకు దేవుడు నిన్ను సమీపంగా తీసుకెళ్తున్న సత్యాన్ని దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నా. కలిసి చదువుదాం 37:6. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. దేవుడి మాట మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆఫీస్లో కాల్ ఫాల్ చేశారు బ్రదర్, నా మీద నిందేశారు బ్రదర్, రేపు మేము నిలబడాలి. Don't care. దేవుడు మన నీతిని మధ్యాహ్నము వలె, మన నిర్దోషత్వాన్ని మధ్యాహ్నం వలె దేవుడు దాన్ని ఏం చేస్తాడు? వెల్లడిపరచబోతున్నాడు. ఎందుకంటే ఆ మార్గాల్లో దేవుడు మనకేం చేస్తాడు? రహదారులను వేస్తాడు, ఆయన వాగ్దానాలు నెరవేర్చుకుంటాడు, మనల్ని ఘనపరుస్తాడు. ఈ మాట దేవుడు నెరవేర్చునుగాక. కాబట్టి రాజవస్త్రాలు రావాలి అంటే ప్రేమ వస్త్రాలు కోల్పోవాలి. రెండోది క్యారెక్టర్ వస్త్రాలు. అబ్బా, క్యారెక్టర్ వస్త్రాలు ఏం చేయాలి? కోల్పోవాలి. అమ్మో బ్రదర్, నేను చచ్చిపోతే చచ్చిపోతా కానీ నేను ఇదైతే వదిలంటే అక్కడే ఉంటావు. రాజవస్త్రాలు ఎప్పటికి వచ్చే ప్రసక్తి లేదు. మూడోది ఐడెంటిటీ. నా గుర్తింపు పోతే నేను బతకలేను. ప్రభు అంటాడు, కొన్నిసార్లు తీస్తాను. రాజవస్త్రాలు ధరించాలి అంటే గుర్తింపు వస్త్రాలు పోవాలి. రండి, నాలుగో మాట, ఆదికాండం 41:14, 41:14 క్విక్లీ, దయచేసి త్వరగా చదువుకుందాం. 41:14, ఆదికాండం 41 అధ్యాయం 14 వచ్చిన త్వరగా. స్టేజ్ 4, స్టేజ్ 4 అందరం కలిసి నాలుగో స్థాయికి వస్తాం. ఫరో యోసేపును పిలువనంపాను కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌర్యము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. మంచి బట్టలు, the robes of opportunity, robes of calling. ఇక్కడ దేవుడు ఒక్కసారి కథ మార్చడం ఆరంభిస్తే ఆ రాత్రి రాత్రికి, ముందు రోజు రాత్రి ఖైదీ వస్త్రాలు ధరించుకొని పండుకున్నాడు. మరుసటి రోజు ఉదయకాలము ఆగ మేఘాల్లో వచ్చి హెయిర్ కటింగ్ తీసుకెళ్తున్నాడు. ఎందుకని? రాజు పిలుస్తున్నాడు. ఏం చేస్తాడు? చంపేస్తారని. ఏమో చంపేస్తారో తెలియదు కానీ నేను రాజు ముందు నిలబెట్టేటప్పుడు మాత్రం నీకు హెయిర్ కటింగ్ చేస్తాను. పిచ్చి పిచ్చిగా బొచ్చు అంతా తిరిగి ఉంటే మొత్తం హెయిర్ కటింగ్ నీట్గా చేస్తారంట. చేసిన తర్వాత మంచి బట్టలు ధరించారంట. మంచి బట్టలు ధరింపజేస్తారు. ఎక్కడ తీసుకెళ్తున్నారని? సార్ ముందు నిలబెట్టాలంటే మొత్తం టిప్ టాప్ ఉండాలి కదా అని. సరే, మంచి బట్టలు అవకాశం ఇచ్చారు, పిలుపు ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. ఇప్పుడు దేవుడు హెచ్చించబోయే change of garment is a change of calling, change of opportunity, change of season. ఇప్పుడు కాలం మారింది, సుముఖమైన వాతావరణం ఆరంభిస్తుందేమో అని ఆలోచనలు కలుగుతున్న సందర్భంలో మంచి వస్త్రాలు ధరించి తీసుకెళ్ళి రాజు ముందు నిలబెట్టారంట. పానదాయకుడు భక్షదాయకుడిలో భక్షదాయకుడినేమో ఉరికంబం ఎక్కిస్తే యోసేపును తీసుకెళ్ళి రాజు ముందు నిలబెట్టినప్పుడు ఈయన అనుకుంటున్నాడు, ఏం చేస్తారో అని, ఏం చేస్తారో అని. రాజు అన్నాడు, నీ మీద ఉండాల్సింది ఈ వస్త్రాలుగా తీసేయని. బహుశా మనం అనుకుంటాం తెలుసా, ఇప్పుడే వేసుకొని మనం పక్కన ఉంటే, అరే వేసుకొని గంట కూడా కాలేదు రా, హెయిర్ కటింగ్ చేసుకొని గంట కాలేదు, వేసుకొని గంట కాలేదు, అప్పుడే అన్ఫేర్, not fair. ఏది అరే కొంచెం షోకు పడని కొద్దిగా, ఒక గంట కూడా కాలేదు. రాజు అంటున్నాడు, నువ్వు ధరించాల్సింది మంచి బట్టలు కాదు, నువ్వు ధరించింది రాజు ధరించే వస్త్రాలు. స్టోరీ మారాల్సిందే. ఈరోజు ప్రియ సోదరి సోదరుడు ఒక అడుగుతున్న ప్రశ్న, if you have to wear the robe of royalty, you have to forfeit the rest of the four robes. రాజవస్త్రాలు ధరించాలంటే మిగతా నాలుగు వస్త్రాలు ఏం చేయాలి? గట్టిగా చెప్పండి, త్వరగా చెప్పండి. Loss is the biggest highway to the blessing of God. When all stripped him, God shaped him. అందరేమో బట్టలు లాగేస్తా ఉంటే దేవుడేమో తనను ఉన్నతమైన స్థానానికి తీసుకొని స్థిరపరిచాడు. His uniqueness was buried, but he was not forgotten. His symbol of love was killed, but his love prevailed. His identity was damaged, tried to be damaged, but his identity was not at all, it was untouched. ఒక మాటలో చెప్పాలంటే ఆయన అన్ని అవకాశాలు తూలనాడాలని ప్రయత్నించారు. దేవుని మార్గాలు అగమ్య గోచరమైనవి. చివరికి ఆయన రాజ ప్రాంతంలో, ఒక మాటలో చెప్పాలంటే రాజు ధరించే సన్నపు నార బట్టలు ధరింపజేసి ప్రధానమంత్రి స్థాయిలో దేవుడు ఆ బిడ్డని కూర్చోబెట్టాడు. ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒక మాట హృదయానికి అగురుపాటు కలిగించింది. బహుశా మీరు అంగీకరిస్తే అంగీకరించండి, లేకపోతే లేదు. చూడండి, వాళ్ళ సహోదరులు ఆ వస్త్రాన్ని దేంట్లో ముంచారు? ఆ ముంచడానికి ఏం చేశారు? 41:14, సో 41:30, 37:31, త్వరగా 37:31, 37:31లో బ్యూటిఫుల్ మాట. అది అర్థం చేసుకుంటే కల్వరి శిలువ ప్రేమ నీకు రక్తము, క్రీస్తు రక్తం యొక్క విలువ కళ్ళకు ఇలా పొడుచుకుంటుంది. 37:31 చదువుదామా? 37:31 బ్యూటిఫుల్ మాట. ఈ మాట చదువుదాం రండి త్వరగా. వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేక పిల్లను చంపి దాని రక్తంలో అంగీని ముంచి, చాలు చాలు చాలు. ఈ క్రూరమృగం వచ్చి యోసేపును చంపింది, అది స్టోరీ, అది వాస్తవం. దీన్ని కామఫ్లేజ్ చేయడానికి, అంటే దీన్ని కప్పడానికి యోసేపు ప్లేస్లో ఎవరు చనిపోయారు? అర్థమయ్యేలా చేస్తారా? బ్యూటిఫుల్ మిలియన్ డాలర్ సత్యం. మళ్ళీ అందుకొరకు అంటారు, అర్థం కాకపోతే ఏంటి ఇది ఎక్కడి నుంచి ఎక్కడ లింక్ వేశారంటారు. అట్లా అంతో యోసేపు బ్రతకడానికి ఆ రోజు మేకపిల్ల చచ్చిపోయింది. అర్థమైందా? మనం బ్రతకడానికి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల కల్వరి శిలువలో చచ్చిపోవాల్సి వచ్చింది. ఆ మేక పిల్ల రక్తము ఆ వస్త్రాలకి తగులితే ఈయనకు ప్రాయశ్చిత్తం జరిగింది, ఈయన బ్రతికిపోయాడు. ఆ వస్త్రాల మీద ఆ రక్తం చిమ్మింది. మన పాపపు వస్త్రాల మీద ఆ రోజు కల్వరి శిలువలో వధించబడిన క్రీస్తు ప్రభు వారి యొక్క గొర్రె పిల్ల రక్తము మన ప్రతి పాపమును మనల్ని కడిగివేయడమే కాదు, మనకు బదులు ప్రాయశ్చిత్త బలిగా కల్వరి శిలువలో అప్పగించబడింది. ఆయన అన్నాడు, it is finished. మనం చావాల్సింది ఎవరు చనిపోయారు? ఎవరు చనిపోయారు? యేసు ప్రభు చనిపోయారు. బహుశా ఒకవేళ యోసేపు బండిలో కూర్చొని వెళ్తూ ఉంటే ఐగుప్తుకి గుర్తు చేసుకున్నాడేమో, నేను చావాలి, నా మీద చంపాలని ప్రయత్నించారు, కానీ నాకు బదులు ఆ మేకపిల్ల చనిపోయింది. నా వస్త్రాలు చనిపోయాని ప్రూఫ్ కొరకు అమాయకమైన గొర్రెపిల్ల చచ్చిపోయింది. For me this sheep had become a stone of atonement. నా కొరకు ప్రాయశ్చిత్త బలిగా అది నిలబడింది. నా ప్రాణాలు బతికే. ఎందుకంటే వాళ్ళందరూ అందరూ ఏం ప్లాన్ చేశారంటే యోసేపునే చంపాలని ప్లాన్ చేశారు. అది ప్లాన్ 1. యోసేపు ప్లేస్లో ఎవరు చనిపోయారు? గొర్రెపిల్ల చనిపోయింది, మేకపిల్ల చనిపోయింది. ఈరోజు మనకు బదులు ఎవరు చనిపోయారు? యేసు ప్రభు చనిపోయారు. అందుకొరకు యేసు ప్రభు రక్తము మన ప్రతి పాపమును మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. కల్వరి శిలువలో వెళ్ళినప్పుడు పరలోక రాజ్యంలో అందరూ దేవుని ఆరాధిస్తూ ఉన్నారంట. దేని కొరకు తెలుసా? వధించబడిన దేవుని గొర్రె పిల్ల. వాళ్ళకి పరలోకంకి వెళ్తే గుర్తొచ్చింది ఒకటే, ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే మాకు బదులు యేసు ప్రభు గొర్రె పిల్లగా ఏమయ్యాడు? మరణించాడు, రక్తం అంతటిని కార్చాడు. It's a blood of atonement. మన మనస్సాక్షిని శుద్ధి చేసింది, మన పవిత్రులుగా చేసింది. మనకు బదులు ఆ రక్తము సాతాను మీద మనకు విజయాన్ని ఇచ్చింది. ప్రాయశ్చిత్త అపరాధ బలిగా మన కొరకు వధించబడిన క్రీస్తు ప్రభువు కార్చిన రక్తము మనకు పాప క్షమాపణ, మనస్సాక్షి శుద్ధీకరణ, అపవాది మీద విజయము, పరలోక రాజ్య ప్రవేశము. ఒక్క మాటలో చెప్పాలంటే శిక్షను కూడా ఆ రక్తం ఏం చేసింది? కొట్టేసింది. హైలైట్ ఏంటంటే పోతీఫరు యోసేపు మీద అంత నింద వేస్తే కూడా ఉగ్రుడై ఊగిపోయాడు, కానీ యోసేపుని చంపలేదు. Yes or no? ఆ రక్తము యోసేపుని బహుశా ప్రాణ రక్షగా వెంటాడుతూనే వచ్చింది. ఈరోజు ఉగ్రతను తప్పించింది మనకు ఆ క్రీస్తు ప్రభు యొక్క రక్తం. ఆ రక్తం గుర్తిస్తే మనం కూడా దేవుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం.